హలో అందరికీ ఆర్గ్రామ్ ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్లో వీడియోలు వస్తూ ఉంటాయి చూడండి. ఈ వీడియోని ఎండ్ వరకు చూసి ఇష్టమైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎవరికైనా దీనికి నుంచి తెలీదు అంటే షేర్ కూడా చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగం పడుతుంది. ఏంటంటే పాలు ఎలా పెంచాలి ఆవులు అనేది చెప్తాను చూడండి. ఇది మా గుబ్బిగాడు. ఇది ఇక్కడ చూడండి, మా బంటి పడుకున్నాడు కదా, వీళ్ళ అమ్మకే ఇక్కడ ప్రాబ్లం అయినది. పాలు అనేది తగ్గిపోయాయి, ఎందుకో తెలీదు. 3 మంత్స్ నుంచి పాలు రావట్లేదు, ఎందుకో తెలియదు అన్నా కదా. ఎందుకంటే చూడండి, దానికి కొత్తగా పుట్టినప్పుడు ఇంజెక్షన్ ఇప్పించాము, గాలమ్మ వ్యాక్సిన్ ఇప్పించాము, అందుకనేసి అందరూ అంటున్నారు. కానీ మాకు కరెక్ట్గా తెలియదు. ఇప్పుడు మీరు దీని వెనక ఒకటి పడుకుని ఉండే చూస్తారా, ఎద్దు మాదిరి, అది దీని ప్రీవియస్ బిడ్ అన్నమాట. అది చూడండి చాలా బాగుంది. ఇప్పుడు చూస్తే బంటికి 3 మంత్స్కే పాలు అనేది తక్కువ అయిపోయినాయి. అందుకే ఏం చేయాలో తెలియదు, ఫుల్ కన్ఫ్యూజ్ అయిపోయాము. అలాగే వదిలేద్దాం అనుకున్నా కూడా బంటిగాడు ఇంకా చిన్నగా ఉన్నాడు కాబట్టి వదలలేము కదా, వదిలేస్తే చెడిపోతాడు. కాబట్టి ఏదో ఒక మెడిసిన్ తీసుకొని రావాలి. ఇంకా మీరు చూడొచ్చు, ఆవు చూడండి, ఆవుకి ఏమీ ప్రాబ్లం లేదు, బాగా తింటూని నవ్వురేసుకొని ఉంటుంది. ఇంకా పొదుగు చూస్తే మీరు చిన్నగా అయిపోయింది. ఇది లైక్ పర్ డే వచ్చేసి 3 లీటర్లు పిండుతుంది ఒకసారి, పర్ డే కాదు, పర్ డేకి 4 to 5 litres పిండుతుంది. అలాంటిది సడన్గా తగ్గిపోయింది, పొదుగు కూడా చిన్నగా అయిపోయింది, బంటిగాను కూడా పాలు లేవు రాత్రి. అందుకనేసి మెడికల్ షాప్కి సడన్గా వెళ్ళి పొద్దున్నేనే తీసుకొచ్చాము మెడిసిన్. ఆ మెడిసిన్ ఎలా వాడాలనేది కూడా చెప్తాము. ఏమి మెడిసిన్ అంటే స్టిమ్యులాక్ట్ అనేసి. ఈ మెడిసిన్ రోజుకి 10 ట్యాబ్లెట్స్, అంటే ఒక పూటకి 5 5 ట్యాబ్లెట్స్ వేసేసారు. కుడతలేకేసి మిక్స్ చేసేస్తే మీకు 2 రోజుల్లో రిజల్ట్ వస్తుంది. మళ్ళీ ఇంకోటి ఏమంటే ఈ మెడిసిన్ని మీరు సన్నగా బక్కగా వ్యాధి చెందిన ఆవులకి వేయకూడదండి. ఇక్కడ నిరాశ ఏమొద్దు, పాలు అనేటివి తక్కువైనప్పుడు మాత్రమే వెళ్ళి దాని కెపాసిటీకి మించి వేస్తే పాలు ఏమో వస్తాయి కానీ ఆవులు చనిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సబ్స్క్రైబ్.